ప్రియమైన షెడ్యూల్డ్ కులాల ఉద్యోగులారా, షెడ్యూల్డ్ తెగల ఉద్యోగులారా, బీసీ ఉద్యోగులారా, మానవత్వం కలిగినటువంటి ఇతర అన్ని కులాల ఉద్యోగులారా, అందరికీ పేరు పేరున జై భీములు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు నాగిశెట్టి ధర్మయ్య, ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్డ్ కులాల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఇప్పటికే అనేక పర్యాయాలు మిమ్మల్ని అందరినీ కూడా JAIBHEEM VANI channel ద్వారా పలకరించి ఉన్నాను. మేధావుల మౌనం సమాజానికి చేటు అనేది పెద్దలందరూ చెప్పారు. ఈరోజు మేధావులందరూ కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే దేశం రగిలిపోయి అనేక రకాలుగా పరపీడనం తాండవించేటువంటి ప్రమాదాలు దాపురించి ఉన్నాయి. ముఖ్యంగా అది ఏ కులమైనా సరే బలహీనంగా అట్టడుగు వర్గంగా బాధపడుతున్నటువంటి వాళ్ళు, అట్టడుగు వర్గాలుగా గుర్తించబడి బాధపడుతున్నటువంటి వాళ్ళు, బడుగు బలహీన వర్గాలుగా గుర్తింపబడి బాధపడుతున్నటువంటి వాళ్ళు, మైనార్టీలుగా గుర్తింపబడి బాధపడుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఒక విషయాన్ని గమనించాలి. మౌనం అన్ని సందర్భాల్లో మంచిది కాదు. మీరు బాగా ఆలోచించండి. ఈరోజు నిన్న నేను ఒక వీడియో చూస్తే ఒక పాస్టర్ గారు చెప్తున్నారు, అయ్యా ఇది సింధు నది పరివాహక ప్రాంతమైనటువంటి ప్రదేశం కాబట్టి సింధు దేశంగా కొన్ని వందల సంవత్సరాల క్రితం అనుకుంటూ ఉన్న నేపథ్యం, ఆ తర్వాత సింధు కాస్త హిందూ శబ్దంగా మారినటువంటి పరిస్థితి. సో అమెరికాలో పుట్టినోడు నేను అమెరికన్ని అని ఎట్లా చెప్పుకుంటాడో, పాకిస్తాన్లో పుట్టినాడు పాకిస్తాన్ అని ఎట్లా చెప్పుకుంటాడు, చైనాలో పుట్టినాడు నేను చైనీయుడిని ఎట్లా చెప్పుకుంటాడో, ఇదే హిందూ దేశంలో పుట్టినటువంటి వాడు మహమ్మదీయుడైనా అదేవిధంగా క్రైస్తవుడైనా బౌద్ధుడైనా జైనుడైనా బ్రాహ్మణుడైన, బ్రాహ్మణ మతస్థుడైన అగ్రకులాలుగా పిలువబడుతున్నటువంటి వాళ్ళు పాటిస్తున్నటువంటి శైవులైనా, వైష్ణవులైనా, శాక్తేయులైనా ఎవరైనా సరే ఇక్కడ పుట్టినటువంటి వాళ్ళు హిందువులుగానే చెప్పుకుంటారు, చెప్పుకుంటున్నాము. ఎందుకంటే హిందూ అనేది ఒక మతానికి ప్రతీక కాదు, హిందూ అనేది ఈ ప్రదేశానికి ప్రతీక. కాబట్టి హిందూ హిందూ హిందూ, సనాతన హిందూ కరెక్ట్ కాదు. ఒక ప్రదేశానికి సనాతనమా, అధునాతనమా, పురాతనమా ఈ వ్యవహారాలు ఉండవు. కాకపోతే కుమ్మళ్ళూరుగా పిలువబడేటువంటి గూడూరు గూడూరుగా ఎట్ట రూపాంతరమైందో, చిన్న పట్టణము అని పిలువబడినటువంటి ఆ ప్రదేశము ఏ విధంగా చెన్నైగా కొంచెం మార్పులతో రూపాంతరమైందో, బొంబాయి అని పిలువబడేటువంటి ప్రాంతము ముంబైగా ఏ విధంగా అయిందో, ఇక్కడ సింధు దేశము, సింధు నదీ పరివాహక ప్రాంతమైనటువంటి ప్రదేశము, దేశము సింధు దేశముగా పిలువబడుతున్నటువంటి ఈ ప్రదేశము హిందూ దేశమైంది. కాబట్టి హిందూ దేశము, హిందూ సితా హమారా. ఇక్బాల్ గారు రాస్తే ఒక ముస్లిం, హిందూ సితా, హిందుస్థాన్ మాది, హిందుస్థాన్. కాబట్టి ఆ విధంగా తీసుకోవాలి. కానీ హిందూ అనే శబ్దాన్ని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తీసుకొని దాన్ని మతంగా చిత్రీకరించి ఆ హిందూ అనే పదంతో ఆ మతాన్ని ఒక విచ్చలవిడి ఆలోచనలకు ప్రేరేపించేటువంటి దానికి మూలంగా దాన్ని భావిస్తూ ఏ పవిత్రమైనటువంటి భావనతో హిందూ అగ్రకులాలుగా చెప్పబడుతున్నటువంటి వాళ్ళు వైదిక ధర్మం, శైవం, బౌద్ధం, లేకపోతే రకరకాల మతాలు అందరూ కూడా కలిసి పవిత్రంగా ఏ విధంగా హిందూస్థాన్ మాది అని చెప్పుకోవాల్సిన పరిస్థితిని ఏ విధంగా మార్చేసే కుట్రలు చేస్తున్నారో దీనిపైన కనీసం వారానికి 2-3 రోజులైనా ప్రతి ఒక్కరూ బాధ్యతగా మనమంతా హిందూ దేశస్తులం, we are all Indians, we are all Indians, భారతీయులము, హిందూ దేశస్థులము. అర్థమైందా? ఈ యొక్క టెర్మినాలజీ ఒక ఇండియాగా, ఒక భారతదేశంగా, ఒక హిందూ దేశంగా ఉంది కాబట్టి హిందూ అనే దాన్ని ఒక మతానికి అనే పదానికి అంటించి అందుకు దాన్ని పరిమితం చేయకుండా ఇది సార్వజనీకమైన పదము, ఎంతో ఉన్నతమైన పదము, ఈ దేశాన్ని సూచించే పదము అనేటువంటి అర్థంలో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి ఆలోచించండి. ఇప్పుడు నేను చెప్పింది మీరు అవునా కాదా ఆలోచించండి. నిన్న ఆ పాస్టర్ గారు ఆవేదన పడుతుంటే నిజంగా నాకు చాలా బాధేసింది. అవును కదా, he may be Christian, ఏమంటున్నాడు? నేను హిందూ దేశస్తుడిని అంటున్నాడు. దానికి ప్రతి ఒక్కరూ గర్వించాల్సిన అవసరం. అంతేగాని వాడు క్రిస్టియన్ కాబట్టి వాడిని కోల్పోద్దాం అనేటువంటి ఆలోచన అదే కరెక్ట్ కాదు. అదేవిధంగా ముస్లింలు హిందుస్థాన్ మాది అంటున్నారు. మరి దాన్ని పట్టుకొని మనం వేరే విధంగా చూడాల్సిన అవసరం లేదు. మన పూర్వీకులు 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 పూర్వీకుల కాలంలో అనేక మంది మన దేశం మీదకి వచ్చారు. అది మంచి ఉద్దేశంతో వచ్చినారా, చెడ్డ ఉద్దేశంతో వచ్చినారా, దోచుకుపోయినారా, మరి ఇక్కడ నరమేధాలను సృష్టించారా, అదంతా చరిత్ర. చరిత్ర అయిపోయిన తర్వాత ఈరోజు కాలమాన పరిస్థితుల్లో ఈ దేశంలో ఉండబడినటువంటి అన్ని కులాలుగా చేర్చబడినటువంటి కుట్రదారుల, కొందరు కుట్రదారుల వల్ల కులాలుగా చీల్చబడి కలవలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి మానవులు సంఘటితం అయ్యేదానికి చేస్తున్న ప్రయత్నాల్ని అప్రిషియేట్ చేస్తూ, అదేవిధంగా అనేక మార్పుల చేర్పుల వల్ల అనేక మతాలుగా ఇక్కడ గుర్తింపు కలిగి ఉండి మాదంతా హిందూ దేశము అంటున్న వాళ్ళను, వాళ్ళ ఆలోచనలను గౌరవించి మన భారతదేశాన్ని ఐకమత్యంగా సామరస్యంగా అహింసా మార్గంలో అందరూ అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్ గురజాడ అప్పారావు గారు చెప్పినట్లుగా మరి మన తెలుగులం పరపీడనాన్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళం. ఈ సామరస్య భావనలకు ప్రతి ఒక్కరూ మాట్లాడటం ప్రారంభించాలి. మౌనం కుదరని పని. మనం చాలా ప్రమాదంలో ఉన్నాము. తస్మాత్ జాగ్రత్త. ఐకమత్యమే అల్టిమేట్. అర్థమైందా? కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం సభ్యులు, నాయకులు అందరూ కూడా సబ్జెక్టుల మీద మాట్లాడడం ప్రారంభించాలి. ప్రతి వారంలో ఒకరోజు సత్సంగం ఏర్పాటు చేసుకోవాలి. It may be called as EC meeting or any other meeting. కూర్చోవాలా, కూర్చొని ఇలాంటి సార్వజనికమైనటువంటి విషయాలపైన మాట్లాడాలనుకోవాలా, మాట్లాడాలా. మాట్లాడకపోతే అభివృద్ధి పైన పెట్టాల్సిన దృష్టి అరాచకాల మీద పెట్టాల్సిన పరిస్థితి. ఒక మంచివాడు ఉన్నాడు, ఒక చెడ్డవాడు వచ్చి వాడి మీద తలపడితే తప్పనిసరి పరిస్థితుల్లో ఈ మంచివాడు కూడా ఆ చెడ్డవాడితో తలపడాలి. ఆ మేరకు ఈ మంచివాడిలో ఉండేటువంటి మేధస్సు, ఈ మంచివాడికి సంబంధించిన కాలము, ఈ మంచివాడికి సంబంధించిన ఆర్థిక పరిస్థితి, ఇవన్నీ కూడా ఆ చెడ్డను ఎదుర్కొనే దానికే వెచ్చించి అటువైపు ఇటువైపు మొత్తము కూడా దెబ్బతినిపోయే పరిస్థితులు ఉంటాయి. వాటిని ప్రివెంటివ్ మార్గంలో, ఇది ఎయిడ్స్ కంటే ప్రమాదమైనది, ఇది కరోనా కంటే ప్రమాదమైనది. కాబట్టి భారతదేశ ఔన్నత్యాన్ని, ఈ హిందూ దేశ ఔన్నత్యాన్ని మరి మనం ఇండియన్స్గా, హిందువులుగా, హిందువులంటే ఒక మతంగా అక్కడుండే చెప్పబడుతున్నటువంటి దేవుళ్ళను పూజించేవాళ్ళుగా కాదు, అన్ని మతాల సమ్మిళితమైన ఈ భారతదేశంలో నివసిస్తున్న జనాలందరిది హిందూ దేశము. ఈ భావనలోకి మనం తీసుకెళ్తే నిజంగా హిందువులు సుసంపన్నులైనట్టే లెక్క. సుసంపన్నులే. అహింసకు ఎప్పుడైతే ఈ హిందువులందరూ కలిసి ప్రధానమైన ప్రాతిపదిక ఇస్తారో, ప్రాధాన్యత ఇస్తారో, అప్పుడు ఈ దేశము అఖండమైనటువంటి భారతదేశంగా వర్ధిల్లుతుంది. ఈ పిన్ పాయింటెడ్గా ఈ ఒక్క పాయింట్ మీదనే మీకు దృష్టికి తేదలుచుకున్నాను. దయచేసి ఈ పాయింట్ మీద మీరు నిత్యము నిత్యము ప్రతి ఒక్కరూ కూడా చర్చ పెట్టండి, చర్చ పెట్టండి, ఆరోగ్యకరంగా పెట్టండి, ఆవేశరహితంగా పెట్టండి. మనలో ఉండేటువంటి ఐకమత్యాన్ని పరిరక్షించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.